పేరు KM Abdul Subhan, Welfare Party of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈరోజు ఎమ్మిగనూరులో
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. వక్ఫ్ సవరణ బిల్లు అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు కేఎం అబ్దుల్ సుభాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 1995 వక్ఫ్ సవరణ బిల్లు 44 ప్రతిపాదికలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. వాటిని ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. వక్ఫ్ బోర్డుతో పేదలకు ఎలాంటి లాభం లేదని ప్రభుత్వాలు అబద్ధాలు ప్రచారం చేస్తుందని, కానీ పేదరిక నిర్మూలనకు కులాలకు మధ్య మతాలకు అతీతంగా పేదరిక నిర్మూలన చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందన్నారు. భారత న్యాయం చట్టానికి లోబడి లేదని కేంద్ర ప్రభుత్వం అబద్ధాలు ప్రచారం చేస్తుందన్నారు. అయితే ట్రిబ్యునల్ను ఏర్పాటు చేస్తున్నది ప్రభుత్వ పాలకులు ఇది పెద్ద శుద్ధ అబద్ధమన్నారు. వక్ఫ్ బోర్డులో అత్యధికంగా మిస్యూజ్ మిస్ మేనేజ్మెంట్ జరుగుతుందని చెప్పడం మరో అబద్ధం. ఎందుకంటే వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేస్తున్నది ప్రభుత్వం అన్నారు.
ఈ కార్యక్రమంలో జమాత్ ఇస్లాం హిందూ పట్టణ బాధ్యులు చాంద్ బాషా, డబ్ల్యూపీఐఎంఎం పట్టణ అసెంబ్లీ అభ్యర్థి తపాల అబ్దుల్ హకీం, ఎంపీజే రాష్ట్ర ఉపాధ్యక్షులు లాల్కోట ఖాదీర్, ఐఓఎం పట్టణ బాధ్యులు ముల్లా ఇస్మాయిల్, ఎస్ఐఓ బాధ్యులు ఉమర్ సోహెల్, జమాతే ఉల్మా హిందూ మౌలానా ముఫ్తీ అబ్దుల్ లతీఫ్ తదితర ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
పేరు ఎవరికి అర్థం కూడా కాదు. ఈ మధ్య పెడుతున్న పేర్లన్నీ కూడా ఆ మూడు క్రిమినల్ చట్టాలని కూడా నోరు తిరగని పేర్లు పెట్టారు పాపం. ఇది కూడా అట్లాగే పెట్టారు. అయితే నా మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, భారతదేశంలో ఉండేటువంటి పేదవారిని దరిద్రంలో నుంచి, బిలో పావర్టీ లైన్ నుంచి అవతలికి తీసుకెళ్ళడానికి వక్ఫ్ బోర్డు పనిచేయాలనా, భారత ప్రభుత్వం పనిచేయాలనా? అంటే ముస్లింలను మీరు మా పరిధిలో లేనివారు, మీ బాబుగోగులు మొత్తంగా కూడా వక్ఫే చూసుకోవాలి తప్ప భారత ప్రభుత్వం ఏమి చూడదు అని చెప్పదలుచుకున్నారా? భారతదేశంలో ఉండే ప్రతి పేదవాళ్ళు ఏ కులానికి, ఏ మతానికి, ఏ జాతికి, ఏ భాషకు, ఏ ప్రాంతానికి చెందిన వారైనా వాళ్ళందరి యొక్క అభివృద్ధి కోసం కృషి చేయడం భారత ప్రభుత్వం యొక్క బాధ్యత, విధి, రాజ్యాంగపరమైనటువంటి విధి అది. It's welfare state. మరి అటువంటిది ముస్లింలకు వక్ఫ్ బోర్డ్ చట్టం పని రావడం లేదు కాబట్టి దాన్ని మేము మారుస్తామని చెప్పడం వక్ఫ్ బోర్డు యొక్క పని పేదరిక నిర్మూలన కాదు. అది ముస్లింల ఆస్తుల పరిరక్షణకు సంబంధించినటువంటిది. భారతదేశంలో ఉండే ప్రతి ముస్లిమే కాదు, ప్రతి ఒక్కరి యొక్క దరిద్రాన్ని దూరం చేసి వాళ్ళని మంచి ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వానిది. Number 1. Number 2, mismanagement. And వక్ఫ్ బోర్డులో మిస్మేనేజ్మెంటుకు ప్రారంభం చేసిందే ప్రభుత్వాలు.
ఈరోజు దాదాపుగా 9 లక్షల ఎకరాలు వీళ్ళ అధీనంలో ఉన్నాయి. భారతదేశంలోని మూడవ అతిపెద్ద యజమాని వక్ఫ్ బోర్డు అని ప్రచారం ఏదైతే చేస్తున్నారో అందులోని వాస్తవాలు ఏమిటాయి అంటే అందులో ఉండేటువంటి సగం భూములు, సగం కూడా కాదు, 60 to 70% భూములు ఆక్రమణలకు గురి అని ఉన్నాయి. ఆ ఆక్రమణలకు గురి అయిన భూముల్ని కూడా మానెత్తిన వేస్తున్నారు. ఆ ఆక్రమణలు చేసింది మొత్తంగా కూడా ప్రభుత్వాలు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ సంస్థల యొక్క అండదండలతోటి కోటీశ్వరులు, మల్టీ మిలీనియర్స్ చేసినటువంటి ఆక్రమణలు. అందులో మోదీ గారికి ప్రధానమైనటువంటి మిత్రులుగా ఉన్నటువంటి అంబానీ గారి యొక్క బిల్డింగ్ ఏదైతే కట్టుకున్నాడో ఆయన, ఆ బిల్డింగ్ కూడా ముస్లింల యొక్క వక్ఫ్ ఆస్తిలో నుంచి ఉన్నది. ఇక మూడవది, భారతదేశం యొక్క న్యాయ వ్యవస్థ పరిధిలో ఇది లేదు అని చెప్తున్నారు. ఇది ట్రిబ్యునల్కి సంబంధించి మాట్లాడుతున్నాడు ఆయన. ఆ ట్రిబ్యునల్కి సంబంధించి కూడా బాబరీ మస్జిద్ యొక్క కేసు తీర్పు ఎవరు చేశారు? అది సుప్రీంకోర్టు చేసింది. కాబట్టి వీళ్ళు చెప్తున్నటువంటి అబద్ధం ఏదైతే ఉందో ఇది న్యాయ వ్యవస్థ పరిధిలో లేదు అనేది ఇది అబద్ధము అని సుప్రీంకోర్టు తీర్పు బాబరీ మస్జిద్ వచ్చే తీర్పే చెప్పింది. రాష్ట్రంలో ఉండేటువంటి ఈ మధ్యనే గెలిచినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ బిల్లు పార్లమెంట్ కమిటీకి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళే ప్రధాన కారణమని ప్రచారం జరుగుతూ ఉంది. ఇది పచ్చి అబద్ధం. పార్లమెంట్లో ఈ బిల్లు ప్రవేశపెడుతున్నా కానీ సపోర్ట్ చేసినటువంటి వాళ్ళల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి ఫరూక్ గారు, మంత్రి గారు ఎవరైతే ఉన్నారో వీరు రాష్ట్రానికి చెందినవారు. ఏదైతే ఈ బిల్లుని ఆపాలి అనుకుంటే పార్లమెంట్లో ఆపాలి, రాష్ట్రంలో కాదు. పార్లమెంట్లో దానికి సపోర్ట్ చేసి ఇక్కడ మేమే దీన్ని ఆపాము అని చెప్పడం, మా ద్వారా అనేది ఆగిపోయింది అని చెప్పడం ఇది సరి అయింది కాదు, ప్రజల్ని మోసం చేసేటువంటిది. ఏదైనా అట్లా చేయాలి అని చెప్పి అనుకుంటే ఇప్పుడైనా టైం ఉంది తెలుగుదేశం పార్టీకి. ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేంద్రంలో మోడీ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ పార్లమెంటు కమిటీకి ఏదైతే ఉందో అందులో నుంచి ఈ వక్ఫ్ చట్టాన్ని మేము వాపస్ తీసుకుంటున్నామని చెప్పి చెప్పించాలే తప్ప, అక్కడేమో సపోర్ట్ చేసి పార్లమెంట్లో ఉండే ఎంపీలు సపోర్ట్ చేసి ఇక్కడ ఫరూక్ గారు ఎట్లా ఆపుతారు దానికి? ఫరూక్ గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రివర్యులు, ఈ చట్టం ఏమో కేంద్రంలో వచ్చింది, ఈయన ఎట్లా ఆపుతారు? ఆపితే అక్కడ ఉండే ఎంపీలు ఆపాలా? కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని మద్దతు ఇచ్చే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చేటువంటి ముస్లిం నాయకులు కానీ పార్లమెంటులో ఈ బిల్లుని వెనక్కి తీసుకునేలాగా చంద్రబాబు నాయుడు గారు ద్వారా వాళ్ళ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ ప్రయత్నం చేయమని చెప్పి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం sir. Thank you, thank you very much.